అందరికీ నమస్కారం అండి. నా పేరు పాలేటి మహేశ్వరరావు, హైకోర్టు న్యాయవాదిని. అలాగే సమతా సైనిక్ దళ్ అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో స్థాపించిన సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను.
కెమెరాలో లేదురా నీకు డబ్బులు ఒకసారి
ఈరోజు చిత్తూరులో పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల యొక్క ప్రజల్ని ఏ విధంగా వేధింపులకు గురి చేశారు, ఆయన హయాంలో ఎంతమంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించిన వ్యక్తులు అమానవీయంగా హత్యలకు గురి కాబడ్డారు, అలాగే ఎస్సీ ఎస్టీలు ఎన్ని లక్షల మంది చదువుకు దూరం అయ్యారు, వాళ్ళ స్వయం ఉపాధి పథకాలను ఏ విధంగా రద్దు చేశారు, ఒక కుట్రపూరితంగా ఎస్సీ ఎస్టీలను ఈ సమాజానికి ఇంకా దూరం ఎంత దూరం చేయాలనే ఉద్దేశంతో ఆయన కుట్రపూరితంగా వ్యవహరించాడనేది బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించిన సమతా సైనిక్ దళ్ యొక్క బాధ్యతగా ఈరోజు మేము రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తున్నాం.
చెయ్యను దాని కూడా అడ్డం ఉంటుంది, ఫోటో తీసుకున్నది
దానిలో భాగంగా ఈరోజు చిత్తూరు రావడం జరిగింది. ముఖ్యంగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ప్రతి మీటింగ్లో చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలను కనీసం చదువుకి ఏ విధంగా దూరం చేశారనేది రెండు ముక్కల్లో చెప్తాను మీకు. సుమారు లక్ష నలభై నలభై వేల మంది బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకంలో ఈ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకుంటే వీళ్ళు చదువులు
ఆప్షన్.
పెరిగిపోతే మిగతా సామాజిక వర్గాలకి పోటీగా ఉంటారనే ఉద్దేశంతో ఒక కుట్రపూరితంగా వీళ్ళ చదువు దూరం చేయాలనే ఉద్దేశంతో లక్ష నలభై వేల మంది పిల్లల్ని బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ నుంచి రద్దు చేసి మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలకు పంపించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను. అంబేద్కర్ విదేశీ విద్య ద్వారా కొన్ని వేల మంది ప్రతి సంవత్సరం విదేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ చదువుకుంటుంటే వీళ్ళు విదేశాల్లో చదువుకునేంత గొప్పటోళ్ళ, ఈ ఎస్సీ ఎస్టీలకు విదేశాల్లో చదువులు అవసరమా అని చెప్పి అంబేద్కర్ విదేశీ విద్య అనే పథకాన్ని పూర్తిగా రద్దు చేసి జగనన్న విదేశీ విద్య పథకాన్ని పెట్టి ఎస్సీ ఎస్టీలని పూర్తిగా ఆ లిస్టులో లేకుండా చేసి ఓన్లీ ఆయన ఎంచుకున్న వాళ్ళకి మాత్రమే విదేశాల్లో విద్య అందించే విధంగా కుట్ర చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎస్సీ ఎస్టీల పిల్లలు ఉన్నత విద్యలు చదవకూడదని చెప్పి ఉన్నత విద్యలు చదువుకునే ఎస్సీలకు ఫీజు రీఎంబర్స్మెంట్ రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా సుమారు ఎస్సీ విద్యకు సంబంధించిన సుమారు పదిహేను పథకాలను రద్దు చేసి ఎస్సీ ఎస్టీ పిల్లల్ని పూర్తిగా విద్యకు దూరం చేసి వాళ్ళు పనులే చేసుకోవాలి, ఏదైతే మనుధర్మ శాస్త్రం చెప్పిందో దాని ప్రకారం వాళ్ళు ఆ పనులు మాత్రమే చేయాలి, చదువుకోకూడదని చెప్పి దుర్మార్గమైన ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకున్నాను. రెండోది, ఎస్సీ ఎస్టీల మీద ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినన్ని హత్యలు గతంలో ఎప్పుడు జరగలేదని చెప్పడానికి మేము ఏమాత్రం సంకోచించట్లేదు. సాక్షాత్తు ఆయన ఆ పక్కనే ఉండే ఎమ్మెల్సీ అనంతబాబు ఒక ఎస్సీ కుర్రాడిని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఇప్పటికీ సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్సీలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి వాడిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఎస్సీ ఎస్టీలు అంటే చిత్తశుద్ధి ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే డాక్టర్ సుధాకర్ని, డాక్టర్ అచ్చెన్నని ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి జిల్లాలో రాజకీయపరమైన హత్యలు సుమారు వందల మంది వైకాపా నాయకుల చేతుల్లో హత్యలకు గురి కాబడ్డారు ఈ ఐదు సంవత్సరాల్లో అని చెప్పడానికి నేను చాలా చింతిస్తున్నాను. అలాగే ఎస్సీ సామాజిక వర్గాలకి భూములు ఉండకూడదని చెప్పి ఎస్సీ ఎస్టీలకు ఉన్న భూమి కొనుగోలు పథకాన్ని రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మీకు తెలియజేసుకున్నాను. నిజంగా ఎస్సీ ఎస్టీల మీద జగన్మోహన్ రెడ్డికి ప్రేమ ఉంటే ఈ పథకాలన్నీ తొలగించి ఎస్సీల గొంతు కోసేవాడా అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అలాగే ఎక్కడ చూసినా సుమారు ముప్పై నలభై క్రిమినల్ కేసులున్న వ్యక్తుల్ని, అలాగే వందల వేల కోట్ల రూపాయల అక్రమధనాలను పోగు చేసుకున్న వ్యక్తుల్ని ఎమ్మెల్యేలుగా నిలబెట్టి ఈ ప్రజల మీద బలవంతంగా రుద్దడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానికి ఉదాహరణ ఇప్పుడే చెప్తున్నారు మా వాళ్ళు, చిత్తూరులో ముప్పై ఆరు కేసులున్న ఎర్రచందన స్మగ్లర్ని తీసుకొచ్చి బలవంతంగా ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకున్నారు. ఒక పీడీ యాక్ట్ పెట్టబడిన వ్యక్తి, ముప్పై ఆరు కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వ్యక్తి ఒక ప్రజాప్రతినిధిగా ఏ విధంగా ప్రజలకు న్యాయం చేయగలడని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించదలుచుకున్నాం. అలాగే మీరు గమనిస్తే సుమారు ఈ ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది సుమారు వెయ్యి పోస్టులు నామినేటెడ్ పోస్టులు ఇస్తే దానిలో ఎనిమిది వందలు ఆయన సామాజిక వర్గానికే ఇచ్చిన గొప్ప నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీలు అని చెప్పుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసుకున్నాం. మేము ప్రజలను కోరుకునేది ఒకటే, నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి మనసులో నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీల మీద ఇంత కుట్రకోణం ఉంది. మీరు దయచేసి ఓటు వేసే ముందు వంద రకాలుగా ఆలోచించండి. ఒక దుర్మార్గుడు, ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల వ్యతిరేకిని మీరు మళ్ళా ఈ ప్రభుత్వంలో తీసుకొస్తే ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు మనుగడ ఉండబోదని చెప్పి మీకు తెలియజేసుకుంటానికి ఈరోజు చిత్తూరు జిల్లా పర్యటనకు రావడం జరిగింది. కాబట్టి విఘ్నులైన ఓటర్లారా, మీరు ఓటేసే ముందు మరొక్కసారి ఆలోచించి ఈ దుర్మార్గుడిని ఓటుతోనే బుద్ధి చెప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్.